పుట్టిన ప్రతి బిడ్డ, స్కూల్కి పంపిన ప్రతి బిడ్డకు కూడాని మేము పదిహేను వేల రూపాయలు ఇస్తాము. అంటే ఇంచుమించు ఈ రాష్ట్రంలో కోటి మంది పైగా బిడ్డలు ఉన్నారు స్కూల్కి వెళ్తున్న పిల్లలు, వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి సభ్యులు చెప్పడం జరిగింది. మరి మహిళలందరూ కూడా చాలా ఆశపడ్డారు, తప్పేముంది, ఓకే ఇంకా పుట్టిన ప్రతి బిడ్డకి ఇస్తారు, మాకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఓట్లేశారు. ఏది అంటే ఇప్పటికి ఎంత దానికోసం రిలీజ్ చేయాలి? పదిహేను వేల కోట్ల రూపాయలు. కోటి మందికి పదిహేను వేలు చొప్పున పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం రిలీజ్ చేయాల్సి ఉంది. ఎప్పటికి రిలీజ్ చేస్తారు? ఆల్రెడీ స్కూల్స్ ప్రారంభించేశారు, మనందరము చూసాం. పిల్లలకి స్కూల్స్కి పంపిస్తున్నారు మహిళలు, ఫీజులు కట్టడానికి స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ కూడా కొందరు మహిళలు పంపిస్తున్నారు. స్కూల్లో పిల్లలకి ఫీజు కట్టమని వాళ్ళు అడుగుతూ ఉన్నారు, డబ్బులు ఇంకా గవర్నమెంట్ నుంచి రాలేదు ఏంటి అని మహిళలు ఆందోళన చెందుతూ ఉన్న పరిస్థితి. ఈ టైంకి జగనన్న కనుక మళ్ళీ అధికారంలో వస్తే ఖచ్చితంగా జూన్లోనే ఆ డబ్బులు వేసేసేవారు. అలాగే తీసుకుంటే రైతాంగం కోసం జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకి పెట్టుబడి సాయం కింద ప్రతి సంవత్సరం టంచన్గా యాభై లక్షల మంది పైగా రైతుల కోసం జగనన్న వేసేవారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి హామీల్లో ఏమి ఇచ్చారు? ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. చాలా సంతోషం, రైతులకు చాలా ఉపయోగపడుతుంది కావాలి అని రైతులందరూ నమ్మి ఓట్లేశారు. అందులో ఎంతోమంది మహిళా రైతులు కూడా ఉన్నారు. చూసేసరికి ఆల్రెడీ ఖరీఫ్ ప్రారంభమైపోయింది, రైతులకేమో పెట్టుబడి సాయం లేని పరిస్థితి, రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఇదే కూటమి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది, రైతు రుణమాఫీ చేస్తానని చేయలేదు, ఇప్పుడు కనీసం సన్నాహక సమావేశం కూడా ఏర్పాటు చేయలేదు అని చెప్పి రైతాంగం ఎదురు చూస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఏంటి ఇంకా రాలేదు మాకు, అప్పులు చేసి వడ్డీలకు అప్పులు తెచ్చి పదేసి ఇరవై ఏసు రూపాయలు వాళ్ళకి అవసరం, ఎలాగైనా పెట్టుబడి పెట్టి విత్తనాలు చల్లాలి, ఈ రైతులకి కావాల్సిన చాలా ఉంటాయి, అవన్నిటికి కూడా డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు, ప్రభుత్వ సాయం ఇంకా అందలేదు కాబట్టి అప్పులు చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అలాగే తీసుకుంటే ప్రతి మహిళకి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్స్ ఇస్తామన్నారు, అది ఎప్పుడు ఇస్తారు అని చెప్పి మహిళలందరూ కూడా అడుగుతూ ఉన్న పరిస్థితి, ఆందోళన చెందుతూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, సగం మంది మహిళలు ఉన్నారు, రెండున్నర కోట్ల మంది ఇంచుమించుగా మహిళలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు. ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానని కూటమి సభ్యులు చెప్పారు, పక్క రాష్ట్రంలో ఇస్తున్నారు, ఓహో మేము కూడా ఫ్రీగా బస్సులో చక్కగా ప్రయాణం చేస్తామని మహిళలు చాలా సంతోషించి ఓట్లేశారు. చూసేసరికి అది ఎప్పుడు నుంచి అది అమలు చేస్తారు, కనీసం దానికి డేట్ కానీ ఒక మార్గదర్శకాలు విడుదల చేయడం కానీ ఒక సన్నాహక సమావేశం కానీ ఏమీ ఏర్పాటు చేయని పరిస్థితి. అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు.
నిరుద్యోగ భృతి ఉద్యోగాలు ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా ఎప్పటి నుంచి ఇస్తారు అనేసి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత అంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి. కాబట్టి కూటమి ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మీరిచ్చిన హామీలు, జగనన్న చేసిన హామీల కంటే మీరిచ్చిన హామీలు చాలా ఎక్కువ ఇచ్చారు. ప్రజలు నమ్మి మీకు ఓట్లేశారు, ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఇవన్నిటిని నెరవేర్చడం కోసం మీరు ఒక చర్యలు తీసుకోండి. దీనికి ఒక డేట్ అనేది ఇచ్చి దీనికి ఆ డేట్ ప్రకారం అవన్నీ కూడా నిధులు విడుదల చేయండి అని కోరుకుంటూ ఉన్నాను. మీది ఈ ప్రభుత్వం చూస్తూ ఉంటే పరిపాలన మీద కాకుండా కక్ష సాధింపుల మీద ఎక్కువ దృష్టి పెడుతున్నట్టుగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా విధ్వంసాలు, దాడులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి విన్నవించుకునేది ఏంటంటే, మీరు రెడ్ బుక్ అమలు మీద కంటే హామీల అమలు మీద దృష్టి పెట్టండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మా మహిళలందరూ, సగానికి పైగా మహిళలే ఉన్నారు. ఈ మహిళలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు, మీరు రెడ్ బుక్ అమలు మీద కంటే హామీలు అమలు మీద దృష్టి పెట్టి మీరిచ్చిన హామీలు, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ గ్యారంటీ కార్డులు ఇస్తూ కూడా ప్రజలకి చాలా హామీలు ఇచ్చారు కాబట్టి, ముఖ్యంగా మా మహిళలకి చాలా హామీలు ఇచ్చారు కాబట్టి అవన్నీ అమలు మీద మీరు దృష్టి పెట్టండి. అలాగే విద్యా దీవెన, వసతి దీవెన ఇవి కూడా, ఎందుకంటే విద్యా దీవెన, వసతి దీవెన కాలేజీలు ప్రారంభమైపోయి ఫీజులు చెల్లించాల్సి వస్తుంది, తల్లిదండ్రులు దానికి కూడా అప్పులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ పథకాలు కూడా తక్షణమే ఎప్పుడు అమలు చేస్తారు చెప్పండి, తక్షణమే అమలుకి సన్నాహక సమావేశాలు పెట్టండి, అమలు చేయండి అని మా మహిళలందరి తరపున మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.